హాయ్ అండి, ఈరోజు లంచ్ బాక్స్లోకి pappu tomato dosakaya చేస్తున్నాను. కుక్కర్లో నానబెట్టిన కందిపప్పు వేసాను. దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసి వాటర్ వేసాను. స్టవ్ వెలిగించుకుని 8 విజిల్స్ పెట్టుకుంటాను నేను. పిల్లలకి అన్ని రకాల కూరగాయలు టేస్ట్ చూపించాలి. దోసకాయ కర్రీ చేస్తే ఎక్కువ తినరు చాలామంది, అందుకే పప్పులో టమాటా మిక్స్ చేసి చేస్తే తినేస్తారు. ఈరోజు ఒక కొత్త విషయం తెలుసుకుందాం. ఒక మంచి విషయం, విజయానికి షార్ట్ కట్స్ అలాంటివి ఏమి ఉండవు. మనం అలసిపోకుండా మనం ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తేనే మనం సక్సెస్కి దగ్గర అవుతాం. నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ పైన అయింది. లాస్ట్ ఇయర్ మేలో పెట్టాను ఈ ఛానల్. సక్సెస్ కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నాలాంటి చిన్న ఛానల్స్ని సపోర్ట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.